హలో అండి, హాయ్. సో సంక్రాంతి పండగకి ఒక మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఏది మిస్ చేసుకున్నా మిస్ మిస్ చేసుకోకపోయినా ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఈ చీర ఇంతకు ముందు మనం 1199 అమ్మాం. దీంతో పాటు ఇది కూడా ఒకటి. ఇది వచ్చేసి గోల్డ్ లో ఉంటది. సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ లో ఉంటది అనమాట. మీ అందరికి తెలిసే ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి రెండు చీరలు కూడా. మనకి ఆర్గాంజా వస్తుంది. 1199 అమ్మామండి. సో ఇది వచ్చేసి మనం 599 అమ్మామన్నమాట. బ్లాక్ లో వస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ చీర అయినా ఈ చీర అయినా ఏదో ఒకటి, లేకపోతే ఈ సిల్వర్ అయినా ఇదైనా ఏదో ఒకటి, ఈ ఈ చీరల్లో ఒక బ్లాక్ ఒకటి గోల్డ్ కానీ ఒక బ్లాక్ ఒక సిల్వర్ కానీ తీసుకుంటే జస్ట్ ఓన్లీ మీకు 1199 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. అప్పుడు మీకు ఒకసారి ఫ్రీనే వస్తుంది. ఎందుకంటే ఇది ఇంతకు ముందు 1199 అమ్మాం కాబట్టి. సో తర్వాత ఎటు మనకి ఆఫర్ ఇచ్చేసాం కాబట్టి ఈ చీర మీకు అప్పుడు 100 రూపీస్కే వస్తుంది అనమాట. సో మిస్ చేసుకోకండి. సూపర్ సూపర్ ఆఫర్ అండి. మీకు ఈ ఆఫర్.